హాయ్, నమస్కారం అండి. నా పేరు తాళ్ళు సతీష్. మా శ్రీ వినాయక సీడ్స్ ఖమ్మం అండి. మా దగ్గర AR 243 రకం గత 3 సంవత్సరాల నుంచి అమ్మటం జరుగుతుంది. ఈ సంవత్సరం విత్తనాలు కొనే టైంలో రైతుల దగ్గర డబ్బులు లేక కొంత ఇదిగా ఉన్నారని చెప్పేసి మేము రైతు ఖచ్చితంగా నారు సేల్ అవుతుందనే ఉద్దేశంతో నారు వేయటం జరిగింది.
నేను పెడతా.
దేవుడి దయ వల్ల రేట్ ఇంక్రీజ్ కావటం వల్ల నారు సేల్ బాగా విపరీతంగా నడుస్తుంది. ఇంకా కొంత ఒక 20%, 80% వరకు నారు సేల్ అయింది. ఒక 20% నారు ఉంది. కావాల్సిన వారు ఎవరన్నా త్వరపడి ఈ నెంబర్కి సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.
రాలే.
వయసుకు రాలే,
ఇట్లా ఇట్లా ఆగితే వయసుకు వచ్చినట్టు.
వయసుకు రాలే, పాడు రాలే.
నువ్వు మనకి ఇంత వానకైనా ఇట్లా వదిలిపెట్టి కూర్చున్నావు అంటే ఇది లెక్క.
ఆయనకు చెబితేనేమో అర్థం కావట్లే. ఇప్పుడు నాకు
కాకపోతే ఏంటంటే నేను ఇంకా ఇదనే ఇంక వాన తగ్గలేదని చెప్పి ఫస్ట్ తాయతలు వేపిలే నేను.
ఏ మంచి పని లేకపోతే కుళ్ళుతాయి కుళ్ళుతాయి చేసిన మంచి పని.
ఈ యొక్క ఈ 2 రోజులు ఇది ఎట్లా అయిపోద్ది.
ఈ 2 రోజులు అయిపోయింది. ఈ 2-3 రోజులు ఈ వారం ఇది అయిపోతే కొంత ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు పోతారా ఉంటారట.
వీళ్ళు.